సువర్ణ శ్రీ చక్ర యంత్రాన్ని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రతిష్టాపన కార్యక్రమంలో ఉపయోగించాలని వాసవి మహాపీఠాధిపతి శ్రీ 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 శ్రీధర్ స్వామీజీ అన్నారు. వరంగల్ నగరంలోని 15వ డివిజన్ కీర్తి నగర్లో ఆలయ ప్రతిష్టాపన జరిగింది. ఈ కార్యక్రమంలో పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం స్వామీజీ మాట్లాడుతూ శోభకృత నామ సంవత్సరం మార్గశిర విద్యా పుష్యమి నక్షత్ర మకర లగ్నమున అమ్మవారి ప్రతిష్ఠ నిర్వహించడం జరిగిందని అన్నారు. వరంగల్ అంటేనే ఆధ్యాత్మిక కేంద్రమని, గతంలో ములుగు రోడ్డులో కూడా అమ్మవారి ఆలయ ప్రతిష్ఠ నిర్వహించామని, ఇప్పుడు కీర్తినగర్లో ప్రతిష్టాపన చేయటం ఆనందంగా ఉందని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని వాసవి మహాపీఠాధిపతి అన్నారు.
మరి కీర్తినగర్ మరి అతి చిన్న ప్రాంతము, అతి చిన్న దేవాలయము, కానీ వాసవి మాత అనుగ్రహము సంపూర్ణం. ఎందుకంటే చాలా చిన్న చిన్న వాళ్ళు, చిన్న ప్రాంతమైనటువంటి ప్రాంతంలో అమ్మవారి దేవాలయం ఎంతో శ్రద్ధాభక్తులతో వాళ్ళు నిర్మాణం చేసుకున్నారు. త్రయాహనిక దీక్షగా శైవాగమోక్తంగా యథాశాస్త్రీయంగా మరి కోనసీమ పండితుల చేత ఈ యొక్క కార్యక్రమాన్ని అఖండ వైభవపేతంగా నిర్వహించడం జరిగింది. అలాగే విగ్రహాలన్నీ కూడా చక్కగా మహాబలిపురం నుంచి మరి మలచబడి కంచి శిలతో మహాబలిపురంలో మలచబడింది ఈ యొక్క అద్భుతమైనటువంటి విగ్రహాలన్నీ కూడా. అదేవిధంగా మరి అమ్మవారికి సువర్ణ శ్రీచక్ర మహాయంత్రాన్ని కూడా భీమవరంలో మరి మావుళ్ళమ్మ సన్నిధానంలో అది తయారు చేయించి తీసుకొని వచ్చి ప్రతిష్ఠ చేయడం జరిగింది. అదేవిధంగా విజయవాడ కనకదుర్గమ్మ సన్నిధానంలో మిగిలినటువంటి మహాయంత్రాలని కూడా మరి లిఖింపజేసి ముక్కబల వాసవిమాత అగ్నిప్రవేశమైనటువంటి మోక్షగుండ క్షేత్రమైనటువంటి ఆ యొక్క అద్భుతమైన మహాక్షేత్రంలో యథాశాస్త్రీయంగా మరి ఆరాధనలు చేసి ఆ యంత్రాలని కూడా తీసుకొని రావడం జరిగింది. వైభవోపేతంగా అమ్మవారు మరి ఈ ప్రతిష్టాపన నిర్వహించుకుంది. ఎందుకంటే డబ్బు కలిగితే అమ్మవారి ప్రతిష్ఠ చేయలేము, భక్తి కలిగితే అమ్మవారి ప్రతిష్ఠ చేయగలుగుతాం.
తల.
వీళ్ళంతా కూడా భక్తి ప్రపత్తులు కలిగినటువంటి వాళ్ళ కమిటీ వాళ్ళంతా కూడా, అలాగే భక్తి ప్రపత్తులు కలిగినటువంటి వాళ్ళందరూ కూడా చాలా చక్కగా సహకరించారు. మరి ఈ విధంగా ఇంత ప్రతిష్టాపన నేను ఊహించలే. చెప్పాలంటే వీళ్ళు ఎట్లా చేయగలుగుతారు ఏమిటని చెప్పి నేను భయపడుతున్నాను. కానీ అసలు నేను ఊహించనంత రీతిగా అఖండ వైభవపేతంగా శ్రద్ధాభక్తులతో ప్రధానంగా ఈ మహోత్సవం జరిగింది. ఈ యొక్క మహోత్సవానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతోమంది సహకరించారు. వాళ్ళందరికీ కూడా సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు అందజేస్తూ అమ్మవారి అనుగ్రహంతో వాళ్ళంతా కూడా అఖండ వైభవాన్ని పొందాలని చెప్పేసి ఆశీర్వదిస్తూ, ప్రధానంగా ఈ కార్యక్రమంలో దాచేపల్లి సీతారాం గారు, తర్వాత అట్లానే శ్యామ్ గారు, అలాగే నమశివాయ గారు, అలాగే కమిటీ వీళ్ళంతా బృందం అంతా చాలా బాగా కృషి చేశారు. మరి చాలా కష్టపడ్డారు.